కూటమి ప్రభుత్వం డిఎస్సి నియామకాలు ప్రాక్టికల్ థింగ్స్ ఏదైతే ఆర్థిక పరంగా కూడా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో ఇటు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు ఆర్థికంగా కూడా ఎలాగా మేనేజ్ చేసే అవకాశం ఉందంటారు శాలరీస్ విషయంలో?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ డిఎస్సి కోసం జరిగిన పోరాటాలు గతంలో చూసాం. టీచర్స్ అందరూ డిఎస్సి నిర్వహించాలని, లేదా టీచర్ ఆశావాహులు, టీచర్ జాబ్స్ కోసం ఆశావాహులు, వాళ్ళందరి యొక్క పరిస్థితిని గమనించి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ మేరకు వాళ్ళకు ఉద్యోగ కల్పనలో ఒక మెట్టు ముందుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం వీరు ఏంటంటే ప్రభుత్వం యొక్క దీని ద్వారా ఈ డిఎస్సి ఉద్యోగాల కల్పన ద్వారా ప్రభుత్వ స్కూల్ని ప్రైవేటు స్కూల్స్కి ఇందాక చెప్పినట్టు ధీటుగా నిర్మించాలనే ఎవ్రీ ఇయర్ డిఎస్సి నిర్మించి డిఎస్సిని కొనసాగించి ఉద్యోగాల కల్పన ఏదైతే టీచర్స్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ స్కూల్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటి అన్నింటిని భర్తీ చేసే విధంగా పూర్తిగా గవర్నమెంట్ స్కూల్స్ని గవర్నమెంట్ ఈ ప్రభుత్వం వాళ్ళ కోఆర్డినేషన్తో ముందుకు తీసుకెళ్లాలని చూడటం అనేది చాలా విద్యాశాఖ మీద ఒక పట్టు ఉన్నట్లుగా, లేదా దాని గురించి వాళ్ళ ఒక అవగాహనతో ముందుకు వెళ్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. మనం కావాల్సింది కూడా ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు కల్పనలో ప్రభుత్వం ముందుండాలనేది మన ధ్యేయం కాబట్టి ఖచ్చితంగా దీన్ని స్వాగతించాల్సిన విషయం. గత ప్రభుత్వంతో దీన్ని పోల్చుకోవాల్సిన అవసరం ఎందుకైనా లేదు.
ఓకే.
ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ డిఎస్సి అంటే టీచర్స్ యొక్క ప్రాధాన్యత, వాళ్ళ నాడు నేడని స్కూల్స్ డెవలప్ చేసి ఉండొచ్చు. స్కూల్స్ని ఏదైనా నిర్మాణం అంటే స్కూల్స్ నిర్మాణం లేకపోతే గోడలు కట్టడం ఇటు కాదు, కనీసం అక్కడ ఉన్న టీచర్స్ ఎంతమంది విద్యార్థులకి ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఆ ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేసి అక్కడ విద్యను బోధించే గురువుల్ని నియమించాల్సిన పరిస్థితి ఆ గవర్నమెంట్కి ఉంటుంది.
అయితే వీరశేఖర్ గారు జగన్ వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే వారి ఆలోచన ఏదైతే విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడం, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేసే విధానంలో మాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, డిఎస్సి నియామకాలు చేపట్టడం విషయంలో కావచ్చు, ఏదైతే స్కూల్స్ని మెర్జ్ చేసిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ వారు చెప్తున్నారు.
ఆ విషయంలో గత ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి మనం అనుకోవచ్చు.
మరి అంటే ఆ రీఫార్మ్స్ జరగడం కూడా మంచిదే కదా, ఒక రకంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది కదా.
గత ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సిఫార్సుల మేరకు డిఎస్సి నిర్వహించడంలో కష్టంగా ఉన్నది అనుకోవటం అనేది, ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ తీసుకోకపోవటానికి ఎటువంటి ఇది లేదు.
ఓకే.
డిఎస్సి నిర్వహణలో కొంత జాప్యం జరిగి ఉండొచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. కానీ ఈ ఆ కేంద్ర ప్రభుత్వం మీద వీటి మీద తోసేసి చేతులు దులుపుకోవడం అనుకోవటం అనేది వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేయచ్చు మనం. కానీ నిర్మాణం అనేది అంటే ఏది వాలంటీర్స్ని తీసుకొచ్చి వాలంటీర్స్ని అట్లాగే టీచర్స్కి ముడిపెట్టడం అనేది సంబంధించి, వాలంటీర్స్ అనేది వాళ్ళు వాలంటీర్గా చేసే వర్క్ని వాలంటీర్స్ అంటారు. ఆ వాలంటీర్స్ అన్ని రకాల సెక్షన్స్లో ఉంటారు. ఆ వాలంటీర్స్ అనేది అది జాబ్ కాదు, అదొక వాలంటరీ సర్వీస్ అన్నమాట. ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకి వాలంటరీ సర్వీస్ ఇచ్చే కొంతమందిని వాలంటీర్స్ అంటారు. అంతేగాని వాలంటీర్స్ని టీచర్స్ని కంపేర్ చేసుకోవటం, మేము ఫలితం చేసామని చెప్పి చెప్పుకోవటం అనేది కరెక్ట్ కాదు.
అంటే వారి దగ్గర నుంచి క్వాలిటీ ఎడ్యుకేషను రాదంటారా? అంటే ప్రొఫెషనల్స్ కాదు, అంటే డిఎస్సి ద్వారా ఏదైతే సీనియారిటీ ప్రకారం నియామకాలకి వాలంటీర్ల టీచర్స్కి డిఫరెన్స్ ఉంటుందంటారా? అంటే ఎడ్యుకేషన్ పరంగా క్వాలిటీ తగ్గుతుందంటారా?
తీసుకున్న వాళ్ళకి వాలంటీర్ల ద్వారా వీళ్ళని అప్గ్రేడ్ చేసిన దానికి ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
వాలంటీర్స్ని అప్గ్రేడ్ చేయకూడదు అనేది కాదు, చేయొచ్చు ఎవరినైనా కానీ ఎంతమంది వాలంటీర్స్ని తీసుకున్నాం, ఆ వాలంటీర్స్ అందరినీ యొక్క వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, వీళ్ళలో ఎంతమందిని అప్గ్రేడ్ చేశారనే దాని మీదే ఒక ఇష్యూ ఏర్పడుతుంది. ఆ వాలంటీర్స్ తీసుకునే దానిలో కూడా వాళ్ళ నియామకాలు జరిగే దాంట్లో కూడా పక్షపాత వైఖరి అంటే తీసుకునే అవకాశం జరిగిందని చెప్పి గతంలో వాలంటీర్స్ మా కార్యకర్తలు అని చెప్పి చెప్పుకున్న వాళ్ళ యొక్క చెప్పిన దాని ప్రకారమే మనకి తెలుస్తున్న అంశం. కాబట్టి
ఓకే
డిఆర్ఎస్ తీసుకునేది వేరు.
ఓకే.
ఇవన్నీ ప్రొఫెషనలిజానికి లేకపోతే ఈ పార్టీకి సంబంధించిన వీటికి ముడిపెట్టకూడదని చెప్పి మనం అనుకుంటున్నాం.